చాలా మంది దళితుల దగ్గర భూములు కొనుక్కున్నారు. అమ్మేసుకున్న తర్వాత దాని మీద ఆందోళన జరిగింది, ఏదో కుంభకోణం జరిగిపోయిందని. ఆ కుంభకోణం అయిన వాళ్ళంతా రిజిస్ట్రేషన్ చేసుకుని పోయారు. ఇలాంటి పేద సాదా ఉన్న వాళ్ళందరూ కూడా ఆగిపోయారు. వీళ్ళ తాలూకా రిప్రజెంటేటివ్ కూడా జిల్లా కలెక్టర్ దగ్గర ఉన్నాయి విశాఖపట్నం. కొత్త ప్రభుత్వం ఇచ్చిన తర్వాత దాన్ని కమిషన్ వేశారు, ఏక సభ్య కమిషను. ఆ కమిషన్ కూడా ఒక నివేదిక ఇచ్చింది, దీంట్లో యాగ అవకతవకలు జరిగాయని. అది వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇప్పుడు మా దళితుల తాలూకా ఉద్దేశం ఏంటంటే, మాకు ప్రభుత్వం ఎప్పుడో ఇచ్చినటువంటి రెండు ఎకరాల భూమి, ఆ భూమి ఇప్పుడు మేము అమ్ముకోవడానికి అవ్వట్లేదు. ఒక ఎకరం భూమి ఉంచుకుంటాం, ఒక ఎకరం భూమి అమ్ముకుంటాం. తద్వారా ఏంటంటే మాకు ఇల్లులు పోయాయి. ఇల్లు కట్టించుకోవడానికన్నా, ఒక కూతురు పెళ్లి చేసుకోవాలన్నా, ఒక అప్పు తీర్చుకోవాలన్నా ఇలా ఇబ్బంది పాలు అవుతున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆ జీవోని రద్దు చేసి రిజిస్ట్రేషన్ అవ్వాలని చెప్పి వీళ్ళందరూ కోరుకుంటున్నారు. మీ ముందుకు వచ్చారు మిత్రులారా. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కూడా ఎందువలన ప్రభుత్వం యాక్చువల్గా చెప్పి డిఫారం పట్టాలు అభివృద్ధి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ గత ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళు వాళ్ళు అనుకో వాళ్ళతో ఆలోచనల ప్రకారంగా డిఫారం పట్టాన్ని పన్నెండు సంవత్సరాలు అమ్ముకోవచ్చు, తర్వాత ఆ ఇష్టాన్ని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు ఏంటంటే దాన్ని పూర్తిగా ఆపేశారు. ఇదే కాదు, ఈ జిల్లాలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల వేల ఎకరాలు భూమి డిఫారం పట్టాలోనే అన్యాక్రాంతం అయిపోయి ఉంది. ఇలాంటి పేద పరిస్థితులు ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఏం చేయాలంటే వాళ్ళకి వెసులుబాటు ఇవ్వాలి. ఆ వెసులుబాటు ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళ కుటుంబాలు కూడా కొంత ఆర్థిక స్థితిగా నిలబడితే, లేకపోతే అప్పులు చేస్తున్నారు, ఆ అప్పులు వడ్డీలు కట్టుకోవడానికి అయిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలోచన చేసి ఈ జీవోని వెంటనే రద్దు చేసి వాళ్ళకి రిజిస్టర్ ఆ భూములు రిజిస్ట్రేషన్ అవకాశం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడతారా? అమ్మ మాట్లాడుతుంది.
గట్టిగా మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు.
ముందురా ముందురా.
పేరు చెప్పి చెప్ప, పేరు చెప్ప.
గట్టిగా మాట్లాడాలి.
వాళ్ళ బాధలు మనసులో ఉంటుంది, మీతో పూర్తి చెప్పుకోలేకపోయినా సరే సంఘపరంగా జరిగింది ఏంటంటే, సుమారు ఎలా లేదైనా సరే ఆ మండలంలో దరిదాపు ఎస్ఎండ్ భూమి కలిగిన వాళ్ళు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఉన్నారండి కుటుంబాలు. వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా అది కొండ పారంబోకే పూర్తిగా ఆ ప్రాంతాన్ని కూడా మేము వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ వ్యవసాయం చేసుకోవడం కానీ అలాగే జీడి మామిడి మొక్కలు వేసుకోవడానికి కూడా పనికిరాదు. ఒకవేళ జీడి మామిడి మొక్కలు అప్పులు చేసి వేసుకుంటే ఏమవుతుందంటే అక్కడ అడవి పందులు వచ్చి వాటిని శుభ్రంగా లాగేస్తున్నాయి. అదే విధంగా ఏంటంటే వాటర్ సదుపాయం లేదు, బోరువెల్ వేసినా సరే నీరు రావటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేసిందంటే గత ప్రభుత్వం ఐదు వందల తొంభై ఆరు జీవో ప్రకారంగా ఎస్ఎన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చింది. ఆ ప్రభుత్వంలో కొన్ని వందల ఎకరాలు చాలా మంది కొనుక్కున్నారు. కొనుక్కున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. ఏదైతే దాని మీద అప్పుడున్న ప్రతిపక్షాలు ఆందోళన చేయగా ఆ రిజిస్ట్రేషన్ ఆపేశారు. ఇప్పుడు మేమంటున్నామంటే చాలా మంది ఆ రిజిస్ట్రేషన్ అయ్యి భూములు అమ్ముకుని ఎకరం భూములు రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరం భూమి అమ్ముకొని వాళ్ళ కుటుంబాలు బాగుపరుచుకుని మన అప్పులు తీర్చుకున్నారు, వాళ్ళు వ్యవసాయం కూడా చేసుకుంటున్నారు. మాకు కూడా అవకాశం ఇచ్చినట్లయితే మాకు ఆ సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము ఒక ఎకరం అమ్ముకొని ఇంకో ఎకరం కూడా సాగు చేసుకునే ఏర్పాటు చేస్తే మేము బతుకుతామనే ఆలోచనలో ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, మీరు కమిటీ వేశారు, అవతలు జరిగా అన్నారు, అవతలు జరిగేటట్టు అతను సరిచేయండి. మిగతా ఉన్న పేద ప్రజలకు మీరు న్యాయం చేయాలి తప్ప దాన్ని సంవత్సరాలు సంవత్సరాలు వదిలేయడం వల్ల వాళ్ళు తరతరాలుగా భూమి అయితే మా చేతిలో ఉంది, కానీ ఆ భూమి మాత్రం పండించే అవకాశం లేదు. కాబట్టి పండించుకోవడానికి మీరు ఏమైనా అవకాశం ఇస్తామండి, కానీ లేకపోతే అమ్ముకోవడానికి అవకాశం ఇవ్వండి. కానీ దాని మధ్యస్థానికి ఉంచడం వల్ల వాళ్ళు మానసికంగా వేదన పడుతున్నారు, కూలి పనులు చేసుకొని ఇంకా దరిద్రంలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని ఎస్సీలకి అభివృద్ధి చేయాలనుకున్న ఆ అభివృద్ధి బాటలో ఆ డీఫారం పట్ట ల్యాండ్లెస్ కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసే అవకాశాన్ని మీరు కల్పిస్తారని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మీ పేరమ్మా?
నా పేరా నరసయ్యమ్మ అండి.
గట్టి చెప్పు, ఏ గ్రామం ఏంటన్నీ
నరసయ్యమ్మ, రెడ్డిపల్లి గ్రామం. అదే మాకు రిజిస్ట్రేషన్ వచ్చిన కాడికి ఆగిపోయింది. ఇప్పుడు మేము ఏం చేయాలో తెలియలేదు. ఏంటి ఎన్నిసార్లు వైజాగ్ వచ్చాము, ఎన్నిసార్లు మాట్లాడాము, అన్నీ చేసాము. ఆఖరికి ఆఫీసర్ ఆఫీస్ మేము ఏమైపోవాలి, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాము, ఇన్ని చేసాము, మాకు ఏటి లేదు. ఇంకా మాకు అది ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోతే మా మేము ఇదవుతాం. మేము మేము ఎన్నిసార్లు తిరుగుతామండి పేదలు.
గట్టిగా గట్టి చెప్పమ్మా, ఇది కేకలేస్తారేమో.
అదే మరి పే
నాకే తెలుసు.
పేదలు ఎన్నిసార్లు తిరుగుతామండి కాలు పీకినట్టు. రిజిస్ట్రేషన్ కాడికి వచ్చింది, ఆగిపోయింది, అది అవ్వలేదు. ఈ మధ్యన ఉన్న వాళ్ళు ఫోన్లు చేస్తుంటే మేము ఏం చెయ్యాలా, వాళ్ళు చేయండి మేమేటి చేస్తాము అనేసి వాళ్ళు చెప్పేస్తారు. మరి చెప్పేస్తుంటే మేమేం చెయ్యాలా, అది మీరు గమనించండి.
కూలి పని చేసుకోలేము కదండి మేము, దాని మీద ఆధారపడి ఉన్నాం మేము.
కూలి పని చేసి.
దాని మీద ఆధారపడి ఉంటే మేము ఇంకా మరి ఇంకా అందుకనేసి అయితే మేము చాలా వరకు ప్రయత్నించామండి. ప్రయత్నిస్తే అది మధ్యలోనే ఆపేశారు. మాలాంటిగా మరి కూలి పనులకి వెళ్ళేవాళ్ళు మాకు ఎలాగవుతుందండి? దాని మీద మేము ఆధారపడి ఉన్నాము. మేము ఆధారపడి మా ఎంతగానో మేము ప్రయత్నించినా అవటం లేదండి. అలా కింద సంవత్సరం అవుతుంది అన్నారు కానీ అది కూడా ఆగిపోయింది. వాళ్ళు కూడా తిరగలేరు, చేయలేరు. ఇంకా వాటి మీద ఇంకా ఎప్పుడు అవుతుంది అని ఎదురు చూసుకొని ఉంటున్నామండి మేము. అదేదో మీరేదో మాకు ఏదో దయ తెలిసి మీరు ఏదో చేస్తే మేము ఏదో కొంచెం ఇదిగా ఇదవుతామండి. చాలా మంది ఉన్నామండి. మా మాకు మా అన్నయ్యలు ఉన్నారండి, మా పిన్నాలు, మా చిన్నాన్నండి, మా పిన్ని, మా ఇంకా ఉన్నామండి, చాలా మంది ఉన్నామండి ఇక్కడ అందరమేనే.